ప్యారిస్ ఒప్పందానికి మన ప్రభుత్వం కూడా ఒప్పుకుంది. అండ్ భూమికి హాని చేసే కార్బన్ ఉద్గారాలను తగ్గించాలి. రిలయన్స్ సంస్థ వంతారా ద్వారా లక్షల మొక్కలు నాటి అక్కడ ఒక మంచి వాతావరణం తయారు చేసి దాన్ని కార్బన్ క్రెడిట్స్ పొందడం సోషల్ డాక్యుమెంట్ లో కూడా ఉంది. కొత్త ప్రాణాలకు, ప్రకృతికి శ్వాసనిచ్చే ఈ ఒయాసిస్ దేశానికి ఈ వంతారా అనేది పచ్చదనం, భూమికి నూతన శక్తి. Welcome to Srujana digital space studio. Anant Ambani కల వంతారా కథ. వంతారా కలల ఊసుల నుంచి కష్టాల దాకా, కార్బన్ క్రెడిట్స్ వరకు ప్రతి గొప్ప ఉద్యమం ఒక చిన్న కల నుంచి మొదలవుతుంది. చిన్నప్పటి నుంచి జంతువుల పరిమళాలు, గాలి, వాసన అన్ని అనంత్ అంబానీ గారికి ఆస్వాదించడం అలవాటు. చిన్నప్పుడే జంతువులంటే ప్రేమ, వాత్సల్యం, మచ్చుక. అనంత్ అంబానీ చిన్నప్పుడు ఓ చిన్న ఏనుగు పిల్ల బంధింపబడి ఏడుస్తోంది. వానలో తడిసిన ఏనుగు పిల్లను చూసిన బాధపడుతున్న సందర్భంలో ఒక చిన్న పిల్లగాడప్పుడే అనంత్ అంబానీ తన తల్లి నీతా అంబానీతో కలిసి చూసినప్పుడు తనకి చాలా బాధ కలిగి, ఆయనకి జంతువులంటే ఎంతో ప్రేమ, జంతువుల బాధ, కన్నీటి వెనుక ఉన్న ఇబ్బందులేంటి అని తన హృదయంలో వీటిని మార్చాలి, వీటికి కూడా ఒక మంచి జీవితం ఇవ్వాలి అని కలలుగని తన కలలు అదే రోజు ఆయన నిశ్చయించుకున్నాడు. దేశంలో వంతారా అనే అద్భుత కిరణానికి ఒక నాంది పడింది. అదే ఆరంభం, అదే ఈ రోజు విజయ మార్గదర్శకం. ఇండిగో అనే ఒక ఆకుపచ్చ ప్రతి జీవానికి ఆశ కల్పించాలి. ఇంతగా అనిపించినా ఇది నిజం. అనంత్ అంబానీ కలగా ఊహించుకున్న వంతారా అంటే అడవి నక్షత్రం, అంటే అడవి అందాలను, బాధిత జంతువులను, పరిరక్షణ అవసరం ఉన్న ప్రతి ప్రాణిని ఆదరిస్తూ మూడు వేల ఎకరాల్లో వంతారా అనే అద్భుత కిరణానికి ఒక నాంది పడింది. అదే ఆరంభం, అదే ఈ రోజు విజయ మార్గదర్శకం. వంతారా కల నుంచి నిజానికి చేసిన మహాయోధుడు అనంత్ అంబానీ. ప్రతి జీవికి స్వేచ్ఛగా ఉండే హక్కు ఉంది అని నమ్మిన అనంత్ అంబానీ ఎక్కడైనా కష్టాల్లో ఉన్న జంతువులను కాపాడాలి అనే పట్టుదలతో ముందడుగు వేస్తున్నారు. వందలాది ఏనుగులు, పులులు, ఎలుగుబంట్లు, సరీసృపాలు దేశం అవతల నలుమూలల నుంచి వచ్చిన ప్రాణులకు ఆశ, జీవితం. ఎన్నో అనాథ గాయాలతో వచ్చిన జంతువులకు, ఆ జంతువుల బతుకులకు డాక్టర్లు, నర్సులు, ఫిజియోథెరపిస్టులు మంచి హాస్పిటల్లో వాళ్ళు ఒక దేవదూతల్లా జంతువులకి కాపాడుకుంటున్నారు. జంతువుల సముదాయం దగ్గర నుంచి గుండుపోటుతో పోరాడిన ఏనుగు పిల్ల వరకు ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేక చికిత్స ఇక్కడ ఇవ్వడం ఒక ప్రత్యేకం. వంతారా అనేది అనంత్ అంబానీ గారికి మూడో కన్ను, కలల కలయిక. నడి రోడ్డుపై వర్షంలో తడిసిన ఏనుగును చూసి ఏనుగు పిల్లని ఎలా కాపాడాలి అన్న ఆలోచన అనంత్ అంబానీ మనసులో కొత్త కాంతిని వెలిగించింది. ఇలాంటి ఒంటరి జంతువులను ఎన్నో వందలు వందలుగా దేశం లోపల, దేశం వెలుపల నలుమూలల నుంచి తీసుకువచ్చి వాటికి మళ్లీ జీవితం ఇవ్వడం అనేది ఈ వంతారా లక్ష్యం. ఇది ఒక సజీవంగా మార్చిన నాయకుడు అనంత్ అంబానీ. అందరికీ అర్థమయ్యేలా ఒకరోజు చిన్న ఏనుగు బంధింపబడి ఏడుస్తోంది. అదే ఏనుగు వంతారాలో వారం రోజులకే నడవగలిగింది. అక్కడ వైద్య బృందం పంచుకున్న ప్రేమ, సంరక్షణ, వైద్యం వీటన్నిటికీ ఒక చిహ్నం. అలాగే మరికొన్ని గాయపడిన పులులు, కళ్ళు పోయిన చిరుత, కొన్ని వేల జంతువులు ఆ ప్రకృతి వంతారా ఒడిలో కదలాడుతున్నాయంటే దానికి అనంత్ అంబానీని చూసి మనం గర్వపడాలి. Gujarat జామ్నగర్లో మూడు వేల ఎకరాల్లో సృష్టించిన వంతారా దేశంలోనే కాదు ప్రపంచంలో అతిపెద్ద అనాథ జంతు సంరక్షణ కేంద్రంగా పేరుగాంచింది. కోట్లాది రూపాయలు వెచ్చించి
అత్యాధునికమైన వైద్య సదుపాయాలు కల్పించి జంతువుల్ని ట్వంటీ ఫోర్ బై సెవెన్ పరిరక్షిస్తూ వాటి ఆరోగ్యాల కోసం పరిశ్రమిస్తున్న అనంత్ అంబానీ.
రీసెర్చ్ ల్యాబులు, ఒక పెద్ద పెద్ద ప్రాంగణాలు, జంతువుల కోసం పెద్ద పెద్ద హాస్పిటళ్లు నిర్మించారు. ప్రతి జంతువుకు కొత్త జీవితం వంతారాలో ఇస్తున్నారు. అక్కడ సహజ ప్రేమ. ఇక్కడ వచ్చే ప్రతి జంతువుకు పులులు, ఎలుగుబంట్లు, రెప్టైల్స్, అరుదైన పక్షులు జీవించేందుకు ఒక ఒక కొత్త అవకాశం దొరుకుతుంది. గాయాలకి, అనారోగ్యాలకి, మానసిక సమస్యలకి, వృద్ధాప్యానికి వంతారాలో జంతువులన్నిటికీ మెరుగైన వైద్యానికి సిద్ధంగా అక్కడ డాక్టర్లు అందుబాటులో ఉండడం విశేషం. జంతువులకి జన్మనిచ్చినట్లే
జంతువులు స్వేచ్ఛగా తిరగడానికి మూడు వేల ఎకరాల్లో ఒక పెద్ద అడవినే సృష్టించిన గనుడు అనంత్ అంబానీ.
పచ్చని నేల, పరిశుభ్రమైన నీళ్లు, అత్యాధునిక వైద్య పరికరాలు, ఇక్కడ వైద్యులు, ఫిజియోథెరపిస్టులు, నర్సులు, బహుళ జాతీయ నిపుణులు ఇక్కడ ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉండి ఆ జంతువులను ఎంతో ప్రేమగా చూసుకుంటున్నారు. ఎక్కడెక్కడి నుంచో ఆంధ్రప్రదేశ్, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్, అస్సాం వంటి రాష్ట్రాల్లో సంరక్షణ అవసరంలో ఉన్న జంతువులను రోడ్డు మార్గంలో, రైలు మార్గంలో, విమాన మార్గంలో కూడా తీసుకొచ్చి అక్కడ వంతారా హాస్పిటల్లో అత్యాధునికమైన జంతువుల హాస్పిటల్లో చికిత్స చేసి వాటిని నార్మల్ స్టేజ్ కి పట్టుకొస్తున్నారు. అక్కడ జంతువులకి M R I, C T scan, laser therapy వంటి ఎన్నో గొప్ప గొప్ప చికిత్సలు లభ్యమవుతున్నాయి. వంతారా అనేది జంతువులకి ఒక ఆశ. వంతారా పర్యావరణం, కార్బన్ క్రెడిట్స్. వంతారా గొప్పదనం మానవీయ ప్రేమ మీదే కాదు, రిలయన్స్ కంపెనీ ప్యారిస్ ఒప్పందం నిబంధనలకు ఇదే సాక్షిగా కార్బన్ క్రెడిట్లు సంపాదించేలా వంతారాకు ముఖ్య స్థానం కల్పించింది. ఏకంగా మూడు వేల ఎకరాల్లో గ్రీన్ బెల్ట్, తోటలు, మొక్కలు, వృక్ష సదుపాయం వాతావరణపు కార్బన్ ను తీసుకుని గాలిని శుద్ధి చేస్తాయి. ఒక బ్రహ్మాండమైన అడవిని తయారు చేసిన ఘనత అనంత్ అంబానీ గారిది. ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ మీద ఆరోపణలు, ప్రభుత్వ అనుమతులు లేని మరికొద్ది సంస్థలు ఆరోపణలు చేస్తున్నాయి. సుప్రీంకోర్టు ప్రజావేదికల్లో ప్రత్యేక దర్యాప్తు సంఘాన్ని సిట్ నియమించాల్సి వచ్చింది. విచారణకు దారితీసిన క్షణాలివి. ఇలాంటి భారీ ప్రాజెక్టుకు ఇప్పుడు ఏంటి ఆరోపణలు? జంతువులను అక్రమంగా నిర్బంధించడం, చెరలో ఉంచడం, అంతర్జాతీయ ప్రమాణాల ప్రకారం కార్బన్ ప్రాజెక్టులను రూపొందించి అవసరమైతే వాటిని ఇతర కంపెనీలకి విక్రయించే అవకాశాన్ని సంపదగా మార్చుకుంటున్నారు అని కొంతమంది అంటారు. కానీ ఇలా చేసే ఎవరు చేయగలరు ఇలాంటి పనులు?
అనంత్ అంబానీ మూడు వేల ఎకరాల్లో అడవిని నిర్మించి అక్కడ ఎన్నో జంతువుల జీవితాల్ని ఉద్ధరిస్తున్న ఒక మహానుభావుడు. అక్కడ జీవిస్తున్న జంతువులకు అన్నిటికీ ఆహారం, షెల్టరు, వైద్య సేవలు అందిస్తూ వాటి జీవనానికి సంరక్షణ కల్పిస్తూ ఒక మంచి పని చేస్తుంటే ఇది కేవలం కార్బన్ క్రెడిట్స్ కోసమే అయితే ప్రపంచంలో ఎవరైనా అలాంటి ధైర్యమైన పని చేయగలరా అని Srujana digital space స్టూడియోగా మేము అడగాలని ఉంది. ఒకవేళ ఆయన దాన్ని వాణిజ్య ప్రయోజనంగా కూడా పరిగణించినా ఇన్ని వేల జంతువులకు దయతో ఆహారం, షెల్టరు, ఒక ఫారెస్ట్ ని క్రియేట్ చేసి అంతమంది వ్యవస్థను క్రియేట్ చేసి అంత అత్యాధునికమైన వైద్య సేవలు అందించడం ఇది సాధారణ విషయమా? ఇదంతా వాస్తవంగా ఎవరికైనా సాధ్యమయ్యేదనా? కేవలం వెనక విమర్శల కోసం కాదు. కనీసం మీరు ఒక జంతువుకైనా సాయం చేయగలరా? చేశారా? చేస్తారా? దయా, సేవ, వ్యయం ఇవన్నీ కలిసి ఆలోచించండి. ప్రతి దానిలోనూ విమర్శ కోసం వెతకకండి అన్నది మా Srujana digital space studio ఉద్దేశ్యం.
కాంపన్సేషన్తో కూడిన వ్యూహం అని కొందరు విమర్శించిన పర్యావరణ రక్షణ, వ్యాపార ప్రయోజనం రెండింటినీ కలిపి కొత్త కాన్సెప్ట్ కి వంతారా ఒక ఆదర్శం. అనంత్ అంబానీ కల వంతారా ఉద్యమంగా మారింది. ప్రేమతో కూడిన వ్యూహం అనే విమర్శలున్నా వాస్తవ ప్రపంచంలో జంతువులకు ఇది ఒక అవకాశం. ఒక అడవినే సృష్టించారు. ప్రకృతి రమణీయమైన గాలి, పచ్చదనం, భూమి సమతుల్యత, మనిషి బాధ్యతను గుర్తు చేస్తున్న విలువలు వంతారా ద్వారా మనం చెప్పుకోవచ్చు. ఇది ఒక పెద్ద ప్రయోగం, ఒక కళ, ఒక వింత ప్రయాస. వంతారా ప్రాముఖ్యత సమాజానికి, పర్యావరణానికి. వంతారాలో ఉన్న ఆరోపణలు ఒకవైపు, మరోవైపున చేసిన మంచి పనులు కలిపితే వాస్తవ ప్రపంచానికి ప్రతి చిన్న జంతువుకి కొత్త ఆశ, లక్షల మొక్కలకు ప్రాణం వేసిన ఉద్యమం, ప్రపంచానికి ఒక మార్గదర్శకం చూపించిన వంతారా ప్రాజెక్టు. వాస్తవానికి వంతారాలో చేసే పనికి దేశవ్యాప్తంగా ప్రశంసలున్న ప్రైవేట్ రంగం ధార్మికంగా, చట్టపరంగా పర్యావరణ పరిరక్షణ ప్రమాణాలకు లోబడి ఉందా అనేది ప్రధాన ప్రశ్నగా మారింది. ఆరోపణలకు విలువ చూపించాల్సిన అవసరం ఉందా లేదా అనేది కామెంట్ రూపంలో మీరే ఆలోచించుకుని చెప్పండి. కలలు నెరవేర్చాలి. ప్రకృతి వైభవాన్ని మనసుకు దగ్గరగా పెట్టుకుని ప్రేమతో, బాధ్యతతో కొత్త మార్గాలకు నిలవాలని.
అనంత్ అంబానీ గురించి మనం చూస్తుంటే ఆయన వ్యాపార రంగంతో పాటు మూగ జీవాలపై ఆయన చూపిన ప్రేమ, మక్కువ, శ్రద్ధ, కేర్ టేకింగ్ వంతారా ద్వారా ఆయన జంతువులకు ఇచ్చిన సంరక్షణ ఆయన వ్యక్తిత్వాన్ని నిరూపిస్తోంది. సమాజ హితమే లక్ష్యంగా బాధ్యతతో దయపూర్వకంగా వ్యవహరించడం అనేది అనేక మందికి ప్రేరణగా నిలుస్తుంది. మీకు ఈ కంటెంట్ నచ్చినట్టయితే please like, share, subscribe Srujana digital space studio. Thank you, thank you very much.